ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా పొంచి ఉన్న మరో భారీ ప్రమాదం. ప్రొద్దున 9 గంటల వరకు ఎవరూ బయటికి రాకండి. ముఖ్యంగా ఈ 6 జిల్లాల వారు జాగ్రత్త. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి ముఖ్యమైన సమాచారం ప్రతి ఒక్కటి కూడా వీడియో రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా కమ్ముకుంటున్న పరిస్థితులు తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా మరొక ప్రమాదం అయితే పొంచి ఉంది. ముఖ్యంగా మొన్ననే మొంథా తుఫాన్ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఆస్తి ప్రాణ నష్టాలు జరిగిన దాని తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, అదేవిధంగా మిగతా 2 దేశాలలో మరొక భారీ తుఫాన్ మనకు ముంచుకొస్తున్న సంగతి తెలిసిందే. అది తెలంగాణ మీదుగా కూడా 2 రోజుల్లో వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది ఇలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రతలు భారీగా తీవ్రంగా పడిపోయాయి. గతేడాదితో పోలిస్తే ఈ సంవత్సరం చలి తీవ్రతలు తీవ్రంగా ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొనడం అయితే జరిగింది. ముఖ్యంగా ఆదిలాబాద్, ఖమ్మం, కామారెడ్డి, అదేవిధంగా నిర్మల్, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం లాంటి జిల్లాలలో పూర్తిగా చలి తీవ్రతలు పడిపోయినట్లు తెలుస్తుంది. ప్రొద్దున 9 గంటల వరకు ప్రయాణికులకు కానీ, రైతాంగానికి కానీ, వినియోగదారులకు కానీ రాకపోకలు ఇబ్బంది అయ్యాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నిపుణుల యొక్క వివరాల ప్రకారం ప్రొద్దున 9 గంటల వరకు ఎవరు పనులు లేకపోతే బయటికి రాకుండా ఉండడమే ఉత్తమమని పేర్కొనడం అయితే జరుగుతుంది. దానికి కారణం భారీ చలి తీవ్రతలని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ పేర్కొన్న 6 జిల్లాల వారు మాత్రం జాగ్రత్తగా ఉండాలి.